KBR news కి స్వాగతం.
యానం ప్రజా ఉత్సవాలు ఫల పుష్ప ప్రదర్శనను గతంలో కంటే వైభవంగా 6, 7, 8 తేదీలలో నిర్వహించనున్నట్లు తెలిపిన పుదుచ్చేరి ఢిల్లీ ప్రతినిధి మల్లాడి కృష్ణారావు. పుదుచ్చేరి అగ్రికల్చర్ మినిస్టర్ జయకుమార్ తో కలిసి ఫ్లవర్ షో ఏర్పాట్లను పరిశీలించిన మల్లాడి కృష్ణారావు. యానం ప్రజా ఉత్సవాలకు మొదటి రోజు 6వ తేదీన పుదుచ్చేరి ముఖ్యమంత్రి రంగస్వామి, 8వ తేదీ ఆఖరి రోజు గవర్నర్ ఏ నడింజయన్ ముఖ్య అతిథులుగా పాల్గొనున్నారు. 3 రోజులు యానం ప్రజా ఉత్సవాల్లో కల్చరల్ ప్రోగ్రామ్స్ తో పాటు ఫ్లవర్ షో అద్భుతంగా యానం పరిసర ప్రాంత ప్రజలను ఆనందపరిచే విధంగా ఏర్పాట్లు చేశామని తెలిపారు.
யானத்தில் இன்றைக்கி சிறப்பாக ஏற்பாடு செய்திருக்காங்க. இதை வந்து கண்காணித்து வரும் நாளைக்கு மறுநாள் 3 நாள் நாளைக்கு வந்து நம்ம மக்கள் முதல்வர் என்ஆர் ஐயா வந்து இதை பார்த்து இங்கே பொதுமக்களுக்கு சில அரசாங்கம் கொடுக்க வேண்டிய சலுகைகளை கொடுப்பார். அதே நேரத்தில் இப்போ டூரிசம் டெவலப்மெண்ட்டும் சேர்ந்து இணைந்து இந்த 23வது மலர் கண்காட்சி ஒரு வித்தியாசமான பொதுமக்கள்லாம் பாராட்ட வகையிலே நடத்துவதற்கு எல்லா துறையும் சேர்ந்து ஏற்பாடு செய்திருக்காங்க. யானத்தில் இன்றைக்கி சிறப்பாக ஏற்பாடு செய்திருக்காங்க. இதை வந்து கண்காணித்து வரும் நாளைக்கு மறுநாள் 3 நாள் நாளைக்கு வந்து நம்ம மக்கள் முதல்வர் என்ஆர் ஐயா வந்து இதை பார்த்து இங்கே பொதுமக்களுக்கு சில அரசாங்கம் கொடுக்க வேண்டிய சலுகைகளை கொடுப்பார். அதே நேரத்தில் இப்போ டூரிசம் டெவலப்மெண்ட்டும் சேர்ந்து இணைந்து இந்த 23வது மலர் கண்காட்சி ஒரு வித்தியாசமான பொதுமக்கள்லாம் பாராட்ட வகையிலே நடத்துவதற்கு எல்லா துறையும் சேர்ந்து ஏற்பாடு செய்திருக்காங்க.
ఈరోజు అగ్రికల్చర్ మినిస్టర్ గారు ఒక డే వన్ డే బిఫోర్గానే యానం వచ్చున్నారు. ఇప్పుడు ఫ్లవర్ షో రేపు సీఎం గారు ఓపెన్ చేసేటప్పుడు ఇంకా ఏమేమి ఉన్నాయి, ఇంకా ఏ విధంగా ఇంకా ఇంప్రూవ్ చేయాలన్న దాని మీద ఒకసారి చూసి వెళ్దామని వచ్చున్నారు. ఇక్కడ నుంచి డైరెక్ట్గా కడియం వెళ్తున్నారు. వారు చెప్పింది 23 సంవత్సరాలుగా ఈ ఫ్లవర్ షోని, వెజిటబుల్స్ అండ్ ఫ్లవర్ షోని ఇక్కడ నడిపిస్తూ ఉన్నారు పుదుచ్చేరి ప్రభుత్వం. రేపు ప్రజల ముఖ్యమంత్రి రంగస్వామి గారి చేతుల మీదుగా ఫ్లవర్ షో, అలాగే రైతులకు ఇవ్వాల్సిన కిట్స్ అవ్వచ్చు, స్ప్రేస్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అండ్ అలాగే వారి సమక్షంలో ఉన్న మిగతా పోర్ట్ఫోలియోలకు సంబంధించి అన్నీ కూడా రేపు ఆ స్టేజ్ మీద ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి వారు చెప్తున్నారు. అలాగే వారు ఒకరోజు ముందుగానే వారు ఇక్కడికి వచ్చినందుకు యానం ప్రజల తరపున, నా తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మేమిద్దరు కూడా లాస్ట్ 30 ఇయర్స్ నుంచి ఒకే స్కూల్ బ్యాచ్. మేము అందరం, మా బ్యాచ్ అందరూ కూడా ఒకటే బ్యాచ్ ఇది. అప్పటి నుంచి మేము ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేస్తున్నారు. వారికి, వారి కుటుంబంతో, అందరితోటి కూడా నాకు చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. Thank you.